శ్రీ పగిడిద్దరాజు జాతర సనపగాని వేలుపు అరెంవారి వేలుపు జాతరలో భాగంగా Sammakka Saralamma archaeology research institute మరియు మిగతా ప్రతినిధి బృందం ఇక్కడికి రావడం జరిగింది. వాస్తవంగా ఇది స్వయాన ఆసియాలోనే అతిపెద్ద జాతరగా పరిగణించబడే సమ్మక్క సారలమ్మ జాతర ట్రస్ట్ బోర్డు చైర్మన్ మా తమ్ముడు లచ్చు పటేల్ గారి జాతర ఇది. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, సమ్మక్క సారలమ్మ జాతర చైర్మన్ గా నువ్వు అయినావంటే అది మా పగిడిద్దరాజు మూలం నుంచే లైనవు, నువ్వు ఆ జన్యువు నుంచే లైనవు అనేది నేను చెప్తూ ఉంటా. ఆ రకంగా ముంగడబడి వాళ్ళ ఈ జాతరని గత పది సంవత్సరాలుగా ఈ స్థాయికి తీసుకొచ్చినందుకు ప్రత్యేకంగా మా బృందం తరపున అభినందనలు తెలియజేస్తున్నాం. మిత్రులారా, సాంస్కృతిక వారసత్వం అనేది వాళ్ళ ఆదిమ సమాజానికి ప్రస్తుతం అవసరం. ఎందుకంటే ఆదివాసులం అంటే వీళ్ళకంటే ఒక మతం లేదు, వీళ్ళకంటే ఒక ఆచారం లేదు, వీళ్ళకంటే ఒక సంస్కృతి లేదు, వీళ్ళకంటే ఒక భాష లేదు, వీళ్ళకంటే ఒక మనుగడ లేదనేది వాళ్ళ ప్రచారంలో ఉన్నది. ఈ క్రమంలో ఆదివాసులం హిందువులో కన్వర్ట్ అయిపోతాం, ఆదివాసులం క్రైస్తవులో కన్వర్ట్ అయిపోతాం, ఆదివాసులం ముస్లింగా కన్వర్ట్ అయిపోతాం. వాస్తవ చరిత్ర ఉన్నది ఎవరికంటే నిజంగా ఆదివాసులకే. ఆ చరిత్ర ఉన్నదన్న సంగతి మనకు తెలియదు కాబట్టి ఇవాళ మన జాతి క్రమక్రమంగా వెనకబడిపోతుంది, అంతరించిపోయే దశకు చేరుకుంటుంది. కాబట్టి దా వేల్పులను గుంజాలనే ఉద్దేశంలో ఇవాళ ఈ స్థాయికి ఈ జాతరని ఇలాంటి యువకులే ముంగడబడి తీసుకొని రావడం జరిగింది. దానిని మనం ఇక్కడున్న యువకులం, విద్యార్థులం, ఇక్కడికి వచ్చిన ప్రజలం అందరం కూడా అభినందించవలసిన విషయం కూడా. ఇవాళ మూడు నుంచి ఏడు గొట్లు ఏదైతే ఉన్నాయో చాలా సింపుల్ గా ఆదివాసులు అంటే గోసిగుడ్డలు కట్టుకునేటోళ్ళు, అనాగరికులు, అడవిలో బతికేటోళ్ళు అని అందరు అనుకుంటారు. కానీ మూడో గొట్టుకు సంబంధించిన నాలుగో గొట్టు, ఐదో గొట్టు, ఆరో గొట్టు, ఏడో గొట్టుకు సంబంధించిన వాళ్ళే ఈ దేశాన్ని పరిపాలించిన రాజులు. అందుకే ఈ పగిడిద్ద రాజుకు చివరన రాజు అని ఉంటుందనే విషయాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. పగిడిద్ద రాజు రాజ్యాలేనిది కాబట్టి రాజు అనేది మనకి పక్కకి పేరు ఉంటది. అట్లా మన డోలి మౌఖిక సాహిత్యం మన కత్తులోను నక్కోలు ఇక్కడికి వచ్చే డోలేలు, మరి మీ పగిడిద్ద రాజు డోలేలు పాడుతూ ఉంటారు. సిడమోలు సిడమోలు చాలా క్లియర్ ఏమని పాడతారు? మనం అనుకుంటాం కదా డోలోడు అంటే వీడు తెలియలేనోడు ఏదో ఉత్తానే పాడతాను అనుకుంటాం. వాడు వాడే పాటలు చెప్తాడు.
పశ్చిమ దిక్కున్నట ఇరవై నాలుగు రాజ్యాలు ఉన్నాయట నాలుగో గోటు సనపగాని రాజులై. ఓ గక్కడ పరిపాలన చేసింది పగిడిద్దరాజు వంశం. భారతదేశంలో పశ్చిమ దిక్కు అంటే ఎక్కడొస్తుంది? గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్ర పైన వింధ్యా సత్పురా పర్వతాలలో వస్తుంది. ఇరవై నాలుగు రాజ్యాలను ఈ దేశంలో గొప్ప నాగరికతగా చెప్పబడే సింధు నాగరికత ఉన్నది కూడా ఈ నాలుగో గొట్టు సనపగాని రాజుల దగ్గర అనే దాన్ని కూడా గర్వంగా మనం ఇటువంటి సందర్భంలో చెప్పుకోవాలి. తూర్పు భారతదేశంలో ఇరవై ఆరు రాజ్యాలు, దక్షిణ భారతదేశంలో పద్దెనిమిది రాజ్యాలు బెరంబైరలై ఆరో గొట్టోలై, తూర్పు భారతదేశంలో ఇరవై నాలుగు రాజ్యాలు ఐదో గొట్టోలు రాయి బండారు రాజులై, ఉత్తర భారతదేశంలో హిమాలయ పర్వతాలలో ఇవాళ అమర్నాథ్ పెద్ద గుడి అంట హిమాలయ పర్వతాలలో, మూడో గొట్టు తారా మచ్చని గుడి అక్కడ ఉన్నది, హిమాలయాలలో ఉన్నది. కేదార్నాథ్ తారా బొర్రని గుడి, మూడో గొట్టు వంశం ముప్పై ఆరు రాజ్యాలు అక్కడ నడిచినాయి. ఈ చరిత్ర అంతా మన సంకల పెట్టుకొని మనం తెలుసుకోలేకపోవడం వల్లే మన జాతి వెనకబడిపోతుంది అనేది కూడా ఇటువంటి సందర్భంలో మనం గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ పరిస్థితి ఏమైందంటే పగిడిద్ద రాజులు కొలిసి అరం వంశీయులకు అరవనే ఇంటి పేరు ఎట్లొచ్చిందో కూడా తెలవలేని పరిస్థితులకు మనం వచ్చినాం. పర్షకోనికి పర్షక ఇంటి పేరు ఎట్లొచ్చిందో కూడా తెలవలేని పరిస్థితికి వచ్చింది మన జాతి. ఆ విధంగా తయారు చేసింది ఈ సమాజం. ఏ ప్రభుత్వాలు అయితే ఉన్నాయో, ఏ సమాజం అయితే ఉన్నదో ఈ దేశానికి ఓనర్ ఆఫ్ ఇండియా కోయల్ని మనం దొక్కాలి, వాళ్ళ భాషని దొక్కాలి, వాళ్ళ రాజ్యాన్ని దొక్కాలి, వాళ్ళ చరిత్రను దొక్కాలి, వాళ్ళ చదవకుండా కూడా చేయాలి, అంతిమంగా వాళ్ళని ఆగం చేసి శికారు చేసి ఈ దేశంలో లేకుండా చేయాలనే కుట్రలు ఆనాడే మొదలైనవి. మన రాజ్యాలు కొన్ని వేల సంవత్సరాల ముందు కోల్పోయినప్పుడే మొదలైనవి. కాబట్టి ఇవాళ ఈ చరిత్రని మనం తెలుసుకోవాలి. పగిడిద్దరాజు అంటే ఎందుకు వచ్చిందో తెలుసుకోవాలి. సనపగాని వంశంలో జలాచంద్రుడు జలాచంద్రదేవికి పుట్టిన మొదటి కొడుకే గడికామరాజు, రెండో కొడుకు గడి నాగరాజు, మూడో కొడుకు కొండాయి, నాలుగో కొడుకు పగిడిద్దరాజు, ఐదో కొడుకు ఐదో కొడుకు ముల్లారుడు, ఆరో కొడుకు నాగుల బండడు. ఇట్లా ఈ ఏడుగురు వీళ్ళ కొడుకులు ఉంటారు. దాంట్లో గడికామరాజు, గడి నాగరాజు, కొండాయి తాంబేలు తిని ఏడో కొట్టు పోతలాలు. తాంబేలు తిని బెరంబోయిన రాజు ఎక్కడ? బీరమయ్య దగ్గర. బీరమయ్య దగ్గర కోటి లింగాల్ని పంచేటప్పుడు పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగుల బండడు, ముల్లారుడు అక్కడ బెరంబోయిన రాజు దగ్గర లింగాల పంపిణీకి పోయిన క్రమంలో ఆకలైతాందని ఆ తాంబేళ్ను తింటారు ఈ ముగ్గురు. మీరు తాంబేలు తిని మన తల్లి లాంటి తాంబేలు తిన్నారు కాబట్టి మీరు ఇవాళ మా గొట్టులు ఉండొద్దు, స్వచ్ఛంగా సనపగాని మేము స్వచ్ఛంగా ఉంటాం కాబట్టి అది పగిడిద్దరాజు ఈ ముగ్గురిని ఏడో గొట్టు పంపించినప్పుడు నాలుగో గొట్టున మిగిలిన ఎవరంటే పగిడిద్దరాజు, గోవిందరాజు, నాగులమ్మంటాడు, ముల్లారుడు. ఈ నలుగురు కూడా సనపగాని వంశం. ఏడో గొట్టుకు నాలుగో గొట్టుకు ఎందుకు బియ్యం ఉంటుందో కూడా ఇక్కడ మనం తెలుసుకోవాలి. ఈ ఏడుగురు ఒక తల్లి బిడ్డలే, ఒక తల్లి పాలు తాగి పెరిగినప్పుడు ఏడుకున్న నాలుగెట్ల వరుస ఉంటది. కానీ ఇప్పుడు మనం ఈ తెలవక ఏడో గొట్టోళ్ళు నాలుగో గొట్టోళ్ళు కూడా పెళ్లి చేసుకునే సందర్భాలు వస్తాయి. ఇవన్నిటి మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. పగిడిద్ద ఇది వంశంలో ఉన్నది నలుగురు, అన్న మొదటి పగిడిద్దరాజు. పగిడిద్దరాజు అనే పేరు ఎట్లా వచ్చిందో కూడా మనకు తెలవాలి. పగిడి కడియం, బంగారు కడియం చేతికి ధరించిండు కాబట్టి పగిడిద్దరాజు. పగిడిద్దరాజు ఎట్లుంటాడు అంటే నిగనిగనిగ బంగారు లెక్క మెల్తా ఉంటాడు. మా లచ్చు పడేలు చెప్తా నీకు పడ్డ జన్యు అదే అని ఇట్లనే ఉంటాడు. వాస్తవంగా వాస్తవాన్ని మనం మాట్లాడుకోవాలి. నిగనిగనిగ తెల్లగా బంగారం కలర్లోనే పగిడిద్దరాజు ఎత్తుతో ఉంటాడు. కొంతమంది ఇక్కడ డోలేలకు తలపతులకు అప్పుడప్పుడు కనపడతా ఉంటాడు. నేను చెప్పేదేనా తప్పున్నదానే? బరాబరిగా పగిడిద్దరాజు హైట్ ఉంటాడు, తెల్లగా ఉంటాడు, ఇవాళ ఇట్లనే ఉంటాడు అని చెప్పి తిన కూడా చెప్పిన, మీ అరే చైర్మన్ గారు కూడా నేను చెప్పిన. అయినా పగిడి కంటే వేసుకున్నందుకు పగిడిద్దరాజు అయిండు. గోవింద గోవింద అన్నందుకు గోవిందరాజు అయిండు రెండో కొడుకు. ఆయన ఎక్కడుంటాడో తెలుసా? తిరుపతి వెంకటేశ్వర్ల స్వామి అని మొక్కుతాం గోవిందా గోవింద అని. అది మీ పారేడు గట్టు రాజులు కట్టించిన గుడే గోవిందరాజు అక్కడ ఉన్నది. నాగుల బండడు ముల్లారుడు, ముల్లారుడు పెళ్లి కాలే, నాగుల బండడు పెళ్లి అయింది. ఇట్లా ఈ నలుగురు వంశం మీది. మీకు ఎట్లొచ్చిందో కూడా తెలవాలి, మీ ఇంటి పేర్లు కూడా తెలవాలి. పగిడిద్ద రాజుకును సమ్మక్కకు నాగులమ్మకు పెళ్లి అవుతా ఉంటది. పచ్చని పందిరేసినోడు పరిసకోడయిండు, పెళ్లికి పందిరేయాలి కదా. దర్భగడ్డికి పోయినోడు దబ్బగట్లోడయిండు, పెళ్లికి అరెంతాడేసినోడు అరెమోడయిండు. ఒకటే పగిడిద్దరాజు వంశమే, కానీ ప్రకృతిలో పేర్లు ఎట్లొచ్చినా కూడా మనం తెలుసుకోవాలి. పగిడిద్దరాజు సమ్మక్కలకు పెళ్ళయ్యే క్రమంలో అక్కడ ఆ పనిని విభజన చేసుకున్న వారే పగిడిద్దరాజు వంశస్థులు వివిధ రకాలుగా ఇంటి పేర్లు వచ్చిండ్రు. పచ్చని పందిరేసిన పరిసకోడు ఎక్కడ కొలుస్తాడు? మజ్జూరు కొత్తపల్లి ఛత్తీస్గఢ్ మూలం ఉంటే ఇప్పుడు వచ్చి ఎక్కడ కొలుస్తాడు? ఎదుర ఎదర గుట్టల పక్క ఉంటున్న ఎదుర గ్రామంలో కొలుస్తాడు మొదటి కొడుకు. రెండో కొడుకు అరెంతాడేసిన అరెమోడు అక్కడి నుంచి వెళ్ళి రావాలి కదా బతుకు తెరువు కోసం. అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి వచ్చి వచ్చేటప్పుడు ఉత్తమవుతాడా? పగిడిద్దరాజు గంటలు గజ్జలు మూగలు ఎకరం భూమి ఉంటే సేర ఎకరం పంచుకోవాలి అన్నదమ్ముల్లో. అట్లనే మూలం పంచుకొని గంటలు గజ్జలు మూగలు ఇవన్నీ పట్టుకొని యాపలగడ్డకు వచ్చి ఇక్కడ ఊరు పంపించుకున్నాడు. కాబట్టి కంపల్సరిగా పగిడిద్దరాజు జాతర ఇక్కడ జరగాల్సిందే. అక్కడ నాగపున్నముల సమ్మక్క పెళ్లి జరుగుతుంది మేడారాన. మరి ఇక్కడ పుట్టింటో జరపాలి వద్ద అరెమోడు.
జరపాలి కాబట్టి అక్కడ పున్నమిలో మేడారంలో జాతర అయిపోయిన తర్వాత ఇక్కడ మన కాముని పున్నానికి ముందు మన అరం వంశీయులు ఇక్కడ జాతర జరుపుతారు. ఇక్కడ జరిగేది కూడా సమ్మక్క నాగులమ్మ పగిడిద్దరాజుల పెళ్ళే. ఎందుకంటే మన తల్లిదండ్రులే మన దేవతలు, విగ్రహాన్ని మనం మొత్తం ఉత్పత్తినే మొక్కుతాం మనం. పగిడిద్దరాజు సమ్మక్క లేకుండా ఉండేది ఉంటే ఈ వంశం వచ్చేదా? ఇంతమంది అరెవాళ్ళు పుట్టేటోలా, ఇంతమంది పరిసకోలు పుట్టేటోలా, దెబ్బకట్లోళ్ళు పుట్టేటోలా? కాబట్టి మనను పుట్టించిన తండ్రులే మన మన తల్లిదండ్రులే మన దేవతలు. ఆదివాసీ సైన్స్ అదే నేర్పుతుంది. కాబట్టి ఇంటి పేర్లు ఇట్లా అరం కానీ పరిసిక కానీ దెబ్బకట్ల కానీ మీకు సంబంధించిన ఇంటి పేర్లు ఇట్లా వస్తాయి, మీ సన్పగాని గోత్రానికి సంబంధించినవి. ఇదంతా కూడా ప్రధానంగా మనం ఇప్పుడున్న జనరేషన్ చదువుకున్న వాళ్ళం, విద్యార్థులం, ఉద్యోగస్తులం తెలుసుకోవాలి. ఇవాళ ఉద్యోగస్తులు ఉద్యోగాలు రాగానే పడకపోయి సిటీలో ఇల్లు కడతాను. మరి నువ్వు ఇక్కడ మొక్కకుండా నువ్వు ఉంటావా? నెక్స్ట్ జనరేషన్ నువ్వు కన్వర్టెడ్ హిందూ అవుతావు, లేకుండా ముస్లిం అవుతావు, కోయ సమాజం లేకుండానే పోతావు. ఇవి కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ప్రధానంగా ఈ జాతర నుంచి ఉద్యోగస్తులకు, విద్యార్థులకు, చదువుకున్న వాళ్ళకి తెలియజేసేది ఏంటంటే నేల విడిసి సాగు చేయొద్దన్నారు మన పెద్ద మనుషులు. నువ్వు నీ ప్రాంతాన్ని విడిసి, నీ వేల్పు నిడిసి, నీ ఊరు నిడిసి, నీ అడవి నిడిసి నువ్వు బయటికి పోయినావంటే నీ కుటుంబం కథం. నువ్వు లేకుండా పోయినట్టే. ఒక అరవాడు పోయి బయట ఉంటే ఇంకో అరవాడు పుడతా, నష్టమే లేదు. అవి ఆ రకంగా మనం ఈ సంస్కృతిని, గొట్టు గోత్రాల వ్యవస్థను మనం కాపాడుకోవాలి. హిందూ క్రైస్తవ మతాల దాడులు మనం అడ్డుకోవాలి, ఖచ్చితంగా కూడా అడ్డుకోవాలి. భాషను కూడా మనం నేర్చుకోవాలి. ఇప్పుడు ఏదైతే కోయ భాష ఉన్నదో ఆ కోయ భాషను కూడా మనం మనం రిఫార్మ్ చేసుకోవాలి. ఆ రకంగా మనము ప్రచారంలోకి తీసుకురాకుంటే కన్న తల్లిని మనం మర్చిపోయినట్టే. కన్న తల్లి కడుపు నుంచి పుట్టి రొమ్ము పాలు తాగి మనం పెరిగి చివరికి నా తల్లి కాదంటే నడుతుందా? కోయ జాతిలో పుట్టి నాది హీనమైన జాతిరా, నా వెనకబడ్డ జాతిని మర్చిపోతే నడుతుందా? అదో మనం హీనమైన జాతి కాదు అని తెలియజేయడానికే ఇవాళ పరిశోధనలు నడుస్తాయి, దానికే నడుస్తానే పరిశోధనలు. ఇవాళ సోకాళ్ళు హిందూ, సోకాళ్ళు క్రిస్టియన్ మతాలు, ఇటువంటి మతాలను కూడా మీ మతం అనుసంధానంగా వచ్చినాయనేది ఇవాళ తెలియజేయడానికే మన పరిశోధనలు నడుస్తాయి. రాజరిక కుటుంబాలు, రాజ్యాన్ని ఏలిన వాళ్ళు ఇవాళ ఈ దేశంలో నూట ఒక రాజ్యాలను ఏర్పాటు చేసి ఒక గొప్ప సైన్స్ ప్రవేశపెట్టిన వారు మనోడు. ఇవాళ మీ నాగుల బండలు ఆయన పడిగల చూస్తే మనకు కనపడుతుంది. ఈ పడిగల మీద ఉన్న బొమ్మల్ని మనం ఏమనుకుంటాం అంటే పిచ్చి బొమ్మలు అనుకుంటాం. ఇప్పుడు ఈ పడిగ బొమ్మ విప్పితే నాగరి కనపడుతుంది.
నాగల్ని ప్రవేశపెట్టింది సనపగాని గోత్రం నాగుల బండడు. నాగల్ని కనుగొన్నాడు కాబట్టే నాగుల బండడు అయిండు. నాగలి దున్నకుండా ఉండేది ఉంటే ఇత్తనం పడుతుందా? ఇత్తనం పడకుంటే నీకు కడుపు నిండుతుందా? పంట లేకుంటే కడుపు నిండుతుందా? కాబట్టి ఆయన ఒక సైంటిస్ట్. ఏడో గొట్టు రాజే వాళ్ళ స్టీమర్ని కనుగొన్నాడు. మన ఆదిలాబాద్ నుంచి వచ్చిన అన్న చెప్పిండు, ఏమని చెప్పిండు? సైన్సులు కనుగొన్నది మనోలే అని. రావణ సూర్యుని గురించి చెప్పిండు. ఈ ప్రపంచంలో ఆకాశంలో తిరిగే విమానాన్ని కనుగొన్నది రావణాసురుడు, ఏడో గొట్టు రావణాసురుడు, మడవి వంశం. ఈ రకంగా ప్రతిదీ స్టీమర్ని కనుగొన్నది ఏడో గొట్టుడే, పారేడు గట్టు రాజు. మన వాళ్ళు వేసుకునే బట్టలు కనుగొన్నది కూడా పారేడు గట్టు రాజే. డోలోడు చెప్తాడు, కోసకాయ నుంచి దూది తీసి ఫస్ట్ బట్టలు వేసిండు. అది మ్యూజియంలో మనకు కనబడుతుంది. నార నుంచి బట్టలు వేసిండు, కోసకాయ నుంచి బట్టలు వేసిండు. ఇగో ఇటువంటి అనేక రకాల సైంటిఫిక్ మెథడ్స్ ని ప్రకృతి ఎట్లా బిహేవ్ చేస్తుంది, ప్రకృతి ప్రకారం ఎట్లా బతకాలో మన ఆదివాసులం అనేది వాళ్ళ ఈ సమాజానికి అందించిండ్రు. కాబట్టే రాజరికం చేసిండ్రు, రాజ్యాలు ఏర్పాటు చేసిండ్రు, శక్తిపీఠాలు కట్టిండ్రు. ఇవాళ ఒక సుసంపన్నమైన పాలన అందించింది కోయలే గాని ఆ కోయల్ని మాత్రం ఇవాళ ఈ దేశం రాజులను ఒప్పుకుంటలేదు, సైంటిస్టులను ఒప్పుకుంటలేదు. ఇవాళ వాళ్ళని మొత్తంగా కూడా పాతాళానికి పెట్టే ప్రక్రియనే ఈ రోజు వరకు కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి ఇటువంటి వేలుపు జాతరలు దయచేసి ఈ దేశ చరిత్ర మొత్తం పడిగగుడ్డల్లో ఉన్నది. గోదావరి పర్యాటక ప్రాంతంలో ఇవాళ అరెవారు వేలుపుతో పాటు రెండు వందల ఐదు వేలుపులు ఇవాళ అన్ని ఇంటి పేర్లకు సంబంధించి ఉన్నాయి. మూడు నుంచి ఏడు కోట్లలో ఏడు వందల యాభై కోయల ఇంటి పేర్లకు ఇవాళ ప్రతి ఇంటి పేరుకు ప్రతి గొట్టుకు ఒక ప్రత్యేకమైన వేలుపు ఉన్నది. ఆ వేలుపులను కొలుసుకోండి. దయచేసి ఈ సమాజానికి పిలుపునిచ్చేది ఒకటే, ఏ గొట్టుకు సంబంధించిన వేలుపుంటే ఆ గొట్టు వేలుపునే మీరు మొక్కండి, అక్కడికి వెళ్ళండి. మీకు ఎంత వీలున్నా లేకున్నా ఎక్కడున్నా కానీ నిన్ను గుర్తించిన నీ వేలుపు దగ్గరకు నువ్వు పోవాల్సిన బాధ్యత ఇవాళ మన దగ్గర ఉన్నది. ఇవాళ మనం ఏం చేస్తాం? శ్రీరామనవమి వచ్చిందంటే శ్రాముని మొక్కుతా నువ్వు పోతాను, కృష్ణాష్టమి వచ్చిందంటే కృష్ణుని మొక్కుతా నువ్వు పోతాను, వినాయక చవితులకు డ్యాన్సులు వేస్తాను. హిందూ సంస్కృతిలో మొత్తం మనం భాగస్వామి అవుతాం. కానీ నిన్ను గుర్తించిన నీ వేలుపు దగ్గరికి ఎందుకు పోతలేవు అనేది కూడా మనం ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆ రకంగా ఈ రకంగా ముందరికి వచ్చి వేలుపు జాతరల నిర్వహణకు కృషి చేస్తున్నటువంటి అందరు కూడా ఇక్కడున్న అరెం వంశీయులు, తలపతులు, పెద్ద మనుషులు, ఇక్కడున్న డోలివాళ్ళు, ఇక్కడున్న అర్తి బిడ్డలు అందరు కూడా, అదే విధంగా మిగతా ఇక్కడికి వచ్చిన నాయకులు, ఆదివాసీ నాయకులు, వివిధ పార్టీల రాజకీయ నాయకులు అందరూ కూడా ప్రత్యేకమైన ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ఆదివాసీ సంస్కృతిని రక్షించుకునే విధంగా మన ప్రయాణాలు కొనసాగించాలనేది పిలుపునిస్తున్నాం. నా పేరు Dr.Mypathi Arun Kumar.